నమో వెంకటేశాయ అండి. నేను మీ YERRAGUNTLA BALAJI ఆలయ వ్యవస్థాపకుని. నేను ఏపీఐఐసిలో నలభై సంవత్సరాలు అపార అనుభవంతో పనిచేసి రిటైర్డ్ అయ్యాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు బ్రహ్మాండమైనటువంటి ఒక అవకాశం ఇస్తూ జీవో నంబర్ అరవై ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై నాలుగులో ఇష్యూ చేయడం జరిగింది. దీని ఫలితంగా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు దేశ విదేశాల నుండి, దేశంలోని మిగతా రాష్ట్రాల్లో ఉండి కూడా వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పెట్టుబడులు పెట్టడానికి చాలా అవకాశం ఉంది. ఇదేంటంటే ఒక నాలుగు విషయాల మీద ఇక్కడ గవర్నమెంట్ వారు జీవో రిలీజ్ చేయడం. ఒకటి, ప్రైవేట్ ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేసుకోవచ్చు. దీని ఫలితంగా సులభతరం అవుతుంది. ల్యాండ్ కొనడము, ల్యాండ్ కన్వర్షను, ల్యాండ్ అప్రూవల్ చేసుకో లేఅవుట్ అప్రూవల్ చేసుకోవడము, ఇవన్నీ. గతంలో ల్యాండ్ అక్వైర్ చేయాలంటే మాకు డిపార్ట్మెంట్ ద్వారా చాలా కష్టమయ్యేది. రైతులు చాలా రేట్లు చెప్పేవాళ్ళు. తర్వాత పక్కన చుట్టుపక్కల ఇండస్ట్రియల్ ల్యాండ్ పార్క్ ఏర్పాటు చేస్తున్నామంటే ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా వచ్చి ల్యాండ్ రేటు పెంచేవాళ్ళు. దీని ఫలితంగా చాలా ఇబ్బంది అయ్యేది. దీనికి చాలా సులభతరం అవుతుంది. మీరే డైరెక్ట్గా రైతుల నుండి ల్యాండ్ కొనుక్కోవచ్చు. ఈ ల్యాండ్ కొనుక్కున్న తర్వాత కన్వర్షన్ చేసుకోవాలి. సబ్ రిజిస్టర్ వాల్యూలో సమ్ పర్సంటేజ్ కట్టి మనం ఆర్డీఓ ద్వారా ల్యాండ్ కన్వర్షన్ చేసుకోవచ్చు. ఇది కూడా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. తదుపరి లేఅవుట్ అప్రూవల్. ఒక యాభై ఎకరాలు కానీ మీరు వంద ఎకరాలు తీసుకొని అప్రూవ్ చేసుకోవాలంటే గవర్నమెంట్కు చాలా కష్టమయ్యేది. ఇప్పుడు మీకు చాలా సులభం. Hundred percent exemption, registration fee అయిన hundred percent exemption, conversion charges hundred percent exemption, layout approval fee కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. తదుపరి మీరు ఆ ల్యాండ్ను రోడ్లు, లైట్లు, వాటర్ సప్లై ఇవన్నీ చేసుకోవాలంటే అయితే ప్రభుత్వానికి చాలా ఖర్చు అవుతుంది. వారి సిస్టమ్ ప్రకారం లక్ష రూపాయలకి రెండు లక్షలు దాదాపు అవుతుంది. అదే మీరు చేసుకుంటే మీకు చాలా తక్కువ అవుతుంది, పొదుపు చేసుకోవచ్చు మీరు. కాబట్టి దానికి కూడా ప్రభుత్వం వారు ఎకరాకు మూడు లక్షలు ఇవ్వడం జరుగుతుంది, ఇన్స్టాల్మెంట్ బేసిస్ మీద, ప్రోగ్రెస్ బట్టి. కావున మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే గతంలో నేను ముఖ్యమంత్రి గారికి ఈ విషయం చెప్పాను, సార్ ప్రతి మండలంలో ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెట్టండి, యాభై నుండి వంద ఎకరాలు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. లక్షల మంది విద్యార్థులు చదువు పూర్తి చేసుకొని వస్తున్నారు. వీళ్ళందరికీ మనం ఉద్యోగాలు అవకాశాలు ఇవ్వాలంటే ఎవరి వల్ల కాదు. కావున మీరు ప్రతి మండలంలో ఏర్పాటు చేయండి అనేది ఒకటి. రెండోది, ప్రతి నేషనల్ హైవే మీద యాభై కిలోమీటర్లకు ఒకసారి ఒక హాస్పిటల్ నిర్ణయించ నిర్మించడం ఇవ్వండి. దానివల్ల ప్రమాదాలు నివారించవచ్చు. త్వరగా వాళ్ళు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి చేర్చుకుంటారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి కాబట్టి అది ఒక హాస్పిటల్ ఏర్పాటు చేయడం మంచిదని చెప్పారు. మరియు ఏ ప్రభుత్వం చేయనటువంటి ఒక ప్రోగ్రెస్ ఏంటంటే, మనము ఈ చెరువులు ఉన్నాయి ప్రతి మండలంలో. ఈ చెరువులన్నీ శాసనసభ్యులు కొంచెం ఇంట్రెస్ట్ చూపించి ఆ చెరువుల పూడిక లోకల్ ప్రజలతో, రైతులతో ఆ పూడిక తీయచ్చు, డబ్బులు ఖర్చు పెట్టకుండా గవర్నమెంట్ నుండి. ఎందుకంటే రైతులను మమేకం చేసి ఎన్నో ట్రాక్టర్లు, జేసీబీలు ప్రతి మండలంలో ఉన్నాయి. అవన్నీ మీరు ప్రజలతో మాట్లాడి శాసనసభ్యులు, లోకల్ శాసనసభ్యులు కన్నా ఆ రైతు చెరువులన్నీ పూడిక తీస్తే వర్షం వచ్చినప్పుడు ఆ నీటినంతా మనం పొదుపు చేసుకొని మరియు రైతులకే ఉపయోగపడుతుందని, నీటి లభ్యత పెరుగుతుంది, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, పచ్చని పొలాలు ఏర్పడతాయి కాబట్టి రైతులకు అది ఒక విషయం చేయండి అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఇండస్ట్రియల్ పాలసీ బ్రహ్మాండమైన ఇండస్ట్రియల్ పాలసీ కాబట్టి దేశ విదేశాల్లో ఉన్నటువంటి, రాష్ట్రాల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారులు ముందుకు రావాలని నా మనవి. నమో వెంకటేశాయ.